హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? This is Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ 61. ప్రియా ఫాస్ట్ 2 ఇయర్స్గా బెంగళూరులో ఉంటుంది అని తెలుసుకున్న ప్రణవ్ ఆమె ఇంటికి వెళ్ళాడు అడ్రస్ కనుక్కొని. అక్కడ ఆ బేబీ గురించి క్లూస్ ఏమైనా దొరుకుతాయేమో అన్న ఉద్దేశంతో ప్రియా ఇంటి లోపలికి వెళ్ళి ఆ ఇల్లంతా వెతుకుతూ ఉన్నాడు ప్రణవ్. ర్యాక్స్లో, కబోర్డ్స్లో, హాల్, బాల్కనీ, బెడ్రూమ్స్ ఇలా ఇల్లంతా వెతుకుతూ ఉన్నాడు. ఎక్కడా అతనికి చిన్న క్లూ కూడా దొరకలేదు. కానీ ఒక కబోర్డ్ ఓపెన్ చేయగా తిరగతిప్పి ఉన్న ఒక ఫోటో ఫ్రేమ్ కనిపించింది. దాన్ని తీసుకుని చూడగా అందులో నిషి వేరే అమ్మాయి అబ్బాయి మిడిల్లో ఉంది. వాళ్ళిద్దరూ భార్యాభర్తలేమో. ఆమె మెడలో మంగళసూత్రం ఉంది. అతను చొరవగా ఆమె భుజం చుట్టూ చేయి వేసి ఉన్నాడు. వాళ్ళిద్దరి చేతుల్లో నిషి ఉంది. ఆ ఫోటో చూడగానే ఎందుకో ప్రణవ్కి సస్పీషియస్గా అనిపించింది. ఆ ఫోటో వెనుక I miss you mummy daddy అని కూడా రాసి ఉంది. దాని వెనుక ఉన్న మిస్టరీ ఛేదించాలి అని ఆ ఫోటో పట్టుకుని అక్కడ ఎంక్వైరీ చేయగా అతను ఛేదించాలి అనుకున్న చిక్కుముడి విడివడింది. అంతా అర్థమయ్యాక ప్రియా కన్నింగ్నెస్కి ప్రణవ్ మాతో పాటు చదువుకున్న ప్రియానేనా ఇంత కన్నింగ్గా ఆలోచించగలిగింది అని ఒక్క క్షణం షాక్ అయ్యాడు. ప్రియా వెనుక ఏదో మిస్టరీ దాగుంది అనుకున్న అనిరుద్ధ్కి వెంటనే గుర్తొచ్చిన పేరు రాహుల్. అనుకుందే తడవుగా అక్కడి నుంచి కొంచెం దూరంగా వచ్చి రాహుల్కి కాల్ చేశాడు. హలో రాహుల్, ఎక్కడున్నావు అని అనిరుద్ అడగగా ఇంట్లోనే అని రాహుల్ సమాధానమిచ్చాడు. అతని గొంతులో ఏదో బాధ తొంగి చూస్తుంటే ఏమైంది అని అనిరుద్ అడగగా, నీకు చెప్పాను కదా అనిరుద్, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అని. తను ఉండేది వేరే సిటీలో అయినా అప్పుడప్పుడు తను హైదరాబాద్ వచ్చి నన్ను మీట్ అయి వెళ్తుండేది అని కూడా తెలుసు కదా. ఆ అమ్మాయి ఇప్పుడు నా కాల్స్కి రెస్పాండ్ అవ్వడం లేదు. లాస్ట్ టైం వచ్చి నాతో 2 డేస్ స్పెండ్ చేసి వెళ్ళింది. కానీ సడన్గా కాల్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు.
మెసేజెస్కి కూడా రిప్లై ఇవ్వడం లేదు. ఒక 2-3 అవర్స్ నుంచి తన ఫోన్ నెంబర్ కూడా పనిచేయడం లేదు. నాకు తెలిసిన వాళ్ళని తను ఉంటున్న ఇంటి దగ్గరికి పంపించి ఎంక్వైరీ చేయించగా తను ఆ ఇల్లు వదిలేసి వెళ్ళింది అని తెలిసింది. నాకేం చేయాలో అర్థం కావట్లేదు అనిరుద్. ఆ అమ్మాయిని నేను మనస్ఫూర్తిగా లవ్ చేశాను అని అతని మనసులో ఉన్న బాధనంతా అనిరుద్ ముందు పరిచాడు రాహుల్. నువ్వు ప్రేమించిన అమ్మాయి ఫోటో నాకు ఒకసారి సెండ్ చెయ్యి అని అనిరుద్ అడగడంతో ఆ అమ్మాయి ఫోటోని అనిరుద్కి పంపించాడు రాహుల్. అతను పంపించిన ఫోటో చూశాక నువ్వు అర్జెంటుగా బయలుదేరి చెన్నై రా అని చెప్పి కాల్ కట్ చేసేశాడు అనిరుద్. నేను ప్రేమించిన అమ్మాయి గురించి చెప్తే చెన్నై రమ్మంటాడేంటి వీడు అనుకుంటూ అన్యమనస్కంగానే చెన్నై వెళ్ళడానికి సంసిద్ధుడయ్యాడు రాహుల్. హైదరాబాద్ టు చెన్నై ఫ్లైట్లో వెళ్తే 2-3 గంటలే. కానీ అలా వెళ్ళడానికి రాహుల్ మనసు అంగీకరించలేదు. కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్దాం అనుకున్నాడు. ఎఫ్ఎంలో సాంగ్స్ పెట్టుకుని ఆమె ఆలోచనల నుంచి డైవర్ట్ చేయాలి అనుకుంటూ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. కొంచెమైనా సాంగ్స్తో తన మైండ్ డైవర్ట్ అవుతుంది అని అనుకున్నాడు. కానీ పదే పదే అతను ఆమెతో గడిపిన జ్ఞాపకాలే మనసు పొరల్లోంచి కళ్ళ ముందు మెదులుతుంటే డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయలేక అక్కడక్కడ ఆగుతూ డ్రైవ్ కొనసాగిస్తున్నాడు. అసలు అనిరుద్ తనని చెన్నై ఎందుకు రమ్మన్నాడో రాహుల్కి అంతు చిక్కట్లేదు. కానీ ఫ్రెండ్ మాటని కాదనలేక చెన్నై వెళ్తున్నాడు. అక్కడ అతనికి ఏమెదురు దెబ్బలు తగలబోతున్నాయో. అమ్ములుకి ట్రీట్ చేస్తున్న డాక్టర్స్ బయటకు వచ్చి ఏం చెప్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరూ. ఏ బ్యాడ్ న్యూస్ వినకూడదు అని అందరూ మనసులో కోరుకుంటున్నారు. ఫోన్ మాట్లాడి వస్తున్న అనిరుద్ని చూసి ఎక్కడికి వెళ్ళావు అంటూ అడిగింది రాజీ. ఆమె కంటి నిండా కన్నీళ్ళే తన అక్కకి ఇలా జరిగినందుకు.
తోడబుట్టకపోయినా అమ్ములుని తన అక్కలాగే అనుకుంటుంది. ఎలాగో అనిరుద్ధ్కి అమ్ములు మరదలు కాబట్టి తనకి అక్కేగా అవుతుంది. ఏం లేదు, చిన్న పని ఉండి ఒక కాల్ మాట్లాడడానికి వెళ్ళాను అంతే అని అనిరుద్ చెప్పడంతో రాజీ సైలెంట్ అయిపోయింది. ఏం చెప్పారు డాక్టర్స్ అని అనిరుద్ అడగగా, ఇంకా ఏం చెప్పలేదు, ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంది. ఏ డాక్టర్ కూడా ఇంకా బయటకు రాలేదు అంది రాజీ. ప్రతి ఒక్కరి హృదయం బాధతో నిండిపోయింది. అందరికీ అమ్ములు ఆప్తురాలే కావడంతో. నిమిషాలు గడుస్తున్నాయి. సాయంత్రం మాయమయ్యి రాత్రి కావస్తుంది. అప్పుడే డాక్టర్స్ బయటకు వచ్చి, తనకి చాలా బ్లడ్ లాస్ అయింది, సివియర్గా దెబ్బలు తగిలున్నాయి, వెహికల్ బలంగా గుద్దినప్పుడు అబ్డోమిన్ దగ్గర ఏదో షార్ప్ అయినది గుచ్చుకుంది, అక్కడ కొన్ని స్టిచెస్ కూడా పడ్డాయి, కింద పడడం వల్ల హెడ్కి కొంచెం డ్యామేజ్ అయ్యి నెర్వ్ సెల్స్ డిస్టర్బ్ అయ్యాయి. తను స్పృహలోకి రావడానికి కొంచెం టైం పడుతుంది. అదీ కాక ఆమె ట్రీట్మెంట్కి అస్సలు రెస్పాండ్ అవ్వట్లేదు. ఆమె ట్రీట్మెంట్కి రెస్పాండ్ అయితేనే మేము ఏదైనా చేయగలం. ఆమెకు లైఫ్ మీద హోప్ లేనట్టుంది, అందుకే ఆమె ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వట్లేదు. మీలో ఎవరైనా ఆమెకు will power పెంచేలా పాజిటివ్గా ఏదైనా చెప్పండి. ఆమె మన మాటలు వినగలదు. మీరు చెప్పే పాజిటివ్ వర్డ్స్ ఆమెలో will power పెంచి మా ట్రీట్మెంట్కి రెస్పాండ్ అయ్యేలా చేయగలవు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు డాక్టర్స్. డాక్టర్స్ ఇలా చెప్తుండగానే అక్కడికి వచ్చారు సౌమ్య, జాను. డాక్టర్స్ చెప్పింది విని అందరూ బాధపడుతుంటే నవి మాత్రం తన రెండు చేతులతో తన ఫోర్ హెడ్ని దబాదబా కొట్టుకుంటూ, నేనే నేనే నీకు ఇలా జరగడానికి కారణమయ్యాను. ప్రాణంగా ప్రేమించిన నిన్ను ఇలా హాస్పిటల్ బెడ్ పైన నేను చూడలేకపోతున్నాను.
అంటూ గట్టిగా ఏడవడం స్టార్ట్ చేశాడు. సింహంలా ఉండే నవి ఇప్పుడు అమ్ములు కోసం ఇలా ఏడుస్తుంటే అందరి హృదయాలు ద్రవించుకుపోతున్నాయి. కానీ ఏం చేయగలరు, జరిగేది చూడటం తప్ప. సౌమ్య జాను ప్రణవ్ మాటల్లో మీరు ఏ తప్పు చేయరు అన్న నమ్మకం కనిపిస్తుంది సార్. మేము మిమ్మల్ని నమ్ముతున్నాం. మీరు ఇంతలా బాధపడకండి. అమ్ములు మళ్ళీ నవ్వుతూ మన ముందుకు వచ్చేస్తుంది అని నవీకి ధైర్యం చెబుతూ లోపలికి వెళ్తుంటే ఇద్దరినీ ఆపి నవీ కళ్ళలోకి సూటిగా చూస్తూ నేను మాట్లాడతాను తనతో అని ఒక మాట చెప్పి లోపలికి వెళ్ళాడు అనిరుద్. హాస్పిటల్ బెడ్ పైన చేతికి సెలైన్లతో ఒళ్ళంతా కట్లతో అమ్ములు పరిస్థితిని చూసిన అనిరుద్కి కంట్లోంచి నీళ్లు ఆగట్లేదు. దీనంతటికీ కారణమైన ప్రియా మీద పిచ్చి కోపం వస్తుంటే బలవంతంగా కంట్రోల్ చేసుకుంటూ అమ్ములు చేతిని అతని చేతిలోకి తీసుకుని, నేను చెప్పేది నీకు వినిపిస్తుందని నాకు తెలుసు అమ్ములు. నవి అన్నయ్య ఏ తప్పు చేయలేదు అని నేను గట్టిగా నమ్ముతున్నాను. తను జస్ట్ నీకంటే ముందు ఆ ప్రియాని ప్రేమించాడు అంతే. ఏ ఫస్ట్ నిన్ను ప్రేమించిన నేను పరిస్థితుల రీత్యా రాజీని పెళ్లి చేసుకోలేదా? అలాగే మొదటి ప్రేమలో అన్నయ్య విఫలమయ్యాడు, తరువాత నిన్ను ప్రేమించాడు. అన్నయ్య చేసిన తప్పు ఏదైనా ఉంది అంటే తన మొదటి ప్రేమ విషయం నీతో చెప్పకపోవడం మాత్రమే. నువ్వు తొందరగా లేచి నవ్వుతూ మా ముందు నిల్చుంటే అన్నయ్య తప్పు చేయలేదు అని నిరూపించే బాధ్యత నాది. నువ్వు అన్నయ్య తప్పు చేశాడు, నిన్ను మోసం చేశాడు అన్న భావంతో నీ లైఫ్ని ఎండ్ చేసుకుంటే మాత్రం మా అందరి బాధకి నువ్వే కారణమవుతావు. నిజానికి నువ్వు అన్నయ్య చేతిలో మోసపోలేదు, అన్నయ్యే ఆ ప్రియా చేత వంచింపబడుతున్నాడు. ఒక్కసారి ఆలోచించు. నువ్వు ట్రీట్మెంట్కి రెస్పాండ్ అయ్యి అందరి ముందు నవ్వుతూ నిల్చుంటే అందరం కలిసి ఆనందంగా ఉంటాం. నవి అన్నయ్యతో లైఫ్ లాంగ్ నువ్వు నడవచ్చు. అలా కాకుండా నీ లైఫ్ని నువ్వే ఎండ్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం మా అందరి బాధకు నువ్వే కారణమవుతావు. తొందరగా కోలుకో, ఆ ప్రియ అంతు చూద్దాం.
ఆ ప్రియ మంచిది కాదు, కావాలని నవి అన్నయ్యని మన అందరి ముందు బ్లేమ్ చేస్తుంది. దాన్ని నిరూపించడానికి నా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి. నువ్వు తొందరగా కోలుకుంటే అందరం కలిసి ఆ ప్రియ సంగతి ఏంటో చూసి దాన్ని మన లైఫ్స్ నుంచి పంపించేద్దాం అని ఆమె మనసు పుట్టల్లోకి వెళ్ళేటట్టు మాట్లాడి బయటకు వచ్చాడు అనిరుద్. అతను బయటకు రాగానే నవి అతని వైపు చూడగా అంతా మంచే జరుగుతుంది అన్నట్టుగా నవి వైపు చూసి కళ్ళార్పాడు అనిరుద్. తనకి కావాల్సిన ప్రూఫ్స్ అన్నీ కలెక్ట్ చేసుకున్నాక తిరిగి చెన్నై బయలుదేరాడు ప్రణవ్. సమయం రాత్రి 10 దాటుతోంది. నేను అన్నయ్య ఉన్నాం కదా ఇక్కడ అమ్ములుని చూసుకోవడానికి, మీరందరూ ఇక్కడెందుకు, అందరూ ఇంటికి వెళ్ళండి, తను స్పృహలోకి వస్తే నేను ఇన్ఫామ్ చేస్తాను అంటూ అందరినీ కన్విన్స్ చేసి ఇంటికి పంపించాడు అనిరుద్. సౌమ్య జాను అక్కడే ఉంటాము అన్నా వినకుండా మీరు కూడా పెద్దమ్మ వాళ్ళతో ఇంటికి వెళ్ళండి, వాళ్ళ బాధకి ఓదార్పు అవ్వండి అని చెప్పి వాళ్ళని కూడా అక్కడి నుంచి పంపించేశాడు. అక్కడే డోర్ బయట నిలబడి ఉన్న నవీని చైర్లో కూర్చోబెట్టి వాటర్ అతని చేతికి అందిస్తూ, నువ్వు ప్రియా విడిపోకముందు మీ ఇద్దరూ ఏమైనా గొడవ పడ్డారా అన్నయ్య అని అనిరుద్ అడుగుతుంటే అతను ఎందుకలా అడుగుతున్నాడో అర్థం కాక అనిరుద్ వైపు అయోమయంగా చూశాడు నవి. విన్నారు కదా, ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.